ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఇవాళ మనం గురువింద గింజలతో ఏమి చేస్తే మనకు అమ్మవారు స్థిర నివాసం ఉంటారు, అసలు ఆ గురువింద గింజల యొక్క ప్రత్యేకత ఏంటో మనం తెలుసుకుందాం. చూడ్డానికి చాలా చక్కగా టూ కలర్స్ ఉంటాయి. పైనంతా ఎర్రగా ఉంటుంది, కింద కాస్త బ్లాక్ ఉంటుంది. అంటే అందులో కుజుడు శని భగవానుడు కలిసి ఉంటారని అర్థం. అయితే మనం పూజ చేస్తున్నప్పుడు అంటే ప్రతి శుక్రవారం నాడు చేస్తే ఇలాంటిది చాలా మంచిది. మీరు ఏం చేయాలంటే తొమ్మిది గురువింజలు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఓ తమలపాకులో పెట్టి శుక్రవారం నాడు మీరు అమ్మవారికి ఈ గురువింద గింజలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా విశిష్టతమైన పూజతో కూడిన అభ్యున్నతి మీకు కలుగుతుంది. లక్ష్మీదేవికి ఈ గురువింద గింజలతో పూజ చేస్తే చాలా ఇష్టమట. అలాగే ఎవరికన్నా దిష్టి ఉంది అనుకోండి మన ఇంట్లో, అంటే ఇది చేయవలసింది ప్రతి అమావాస్య రోజు లేదా ప్రతి పౌర్ణమి నాడు తొమ్మిది గురువింద గింజలు మీ చేత్తో తీసుకొని ఎవరికైతే దిష్టికి తీస్తున్నారో వారు తూర్పు అభిముఖంగా నుంచోబెట్టి ఐదు సార్లు ఎడమవైపు ఐదు సార్లు కుడివైపు తిప్పి ఇవి తీసుకొని వెళ్ళి ఎవరూ చూడకుండా ఉండే సైడు అంటే అంత గుంటలోడి దానిలో వేసి పూడ్చిపెట్టేసి ఇంటికి వస్తే వాళ్ళకున్న దిష్టి మొత్తం హరింపబడుతుంది. అలాగే ఎవరైతే గోల్డ్ కొన్నిసార్లు బ్యాంకులో పెట్టి మళ్ళీ ఇంటికి తెచ్చుకొని మళ్ళీ బ్యాంకులో పెట్టి మళ్ళీ ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా అన్ని గురువింద గింజలు మీరు ఎక్కడైతే గోల్డ్ పెడుతున్నారో ద ఆ బీరువా కానీ డ్రా కానీ బాక్స్ కానీ ఏమైనా కానీ ఆ పక్కన ఒక చిన్నపాటి రెడ్ కలర్ క్లాత్లో తొమ్మిది గురువింజలు కట్టి ఆ గోల్డ్ ఉండే పక్క ప్లేస్లో కానీ పెడితే మళ్ళీ గోల్డ్ మాత్రం బ్యాంకుకి కానీ బయటికి కానీ వెళ్ళదు, మీతోనే ఉంటుంది. అలాగే ఎవరికైనా అనుకున్న పనులు అవ్వట్లేదు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే కరెక్ట్గా ఐదు బుధవారాలు ఒక్క రూపాయి కాయిను ఒక్క గురువింద మీరు ఎడమ చేతిలో పట్టుకొని మీకు మీరే ఐదు సార్లు క్లాక్ వైజు ఐదు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి దాన్ని తీసుకుని లేదన్నా వాటర్లో వేసేసేయండి. వాటర్ మాకు ఫెసిలిటీ లేదు గురువు గారు అని అనుకున్నవారు బావిలో కానీ చెరువులో కానీ కాలువలో కానీ వేయచ్చు. ఇవి కూడా ఏమీ లేవంటే ఓ చిన్న గ్లాసులో అక్కడ పెట్టి అలా దిష్టికి తీసిన తర్వాత దానిలో వేసేసి అవి తీసుకెళ్ళి పడేయచ్చు. ఇలా చేస్తే వాళ్ళకున్న దిష్టి దోష్ట నరదిష్టి అన్నీ హరింపబడతాయి.
అలాగే ముఖ్యంగా గోల్డ్ షాపులు ఉన్నవాళ్ళు వాళ్ళ ఆఫీస్లో లేదు వాళ్ళ షాప్లో లేదు వాళ్ళ డ్రాలో ఒక చిన్న బౌల్లో గురువింద గింజలు అనగా కింద ఒక ఎల్లో కలర్ లేదా హనీ కలర్ క్లాత్ వేసి అందులో గురువింద గింజలు వేసి వాళ్ళు నివసిస్తున్న షాప్లో పెడితే బిజినెస్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా పనులు బాగా ఆటంకం అవుతున్నాయి అనుకోండి, ఖచ్చితంగా ఈ పనులు మాకు బాగా పెండింగ్ పడుతున్నాయి, ఈ పనులు అయిపోవాలనుకోండి, మీరు పొద్దున్నే నిద్రలేసి ముఖ్యంగా ఆదివారం రోజు మీ చేతిలో తొమ్మిది గురువింద గింజలు తీసుకొని అలా సూర్యభగవానుడికి అలా చూపెట్టి తొమ్మిది గురువిందలు ఏమైతే మీ మనసులో ఉందో కోరుకొని అవి తీసుకుని వెళ్ళి ఎవరితో మాట్లాడకుండా ఏదన్నా వాటర్లో వేసేసేయండి. అలాగే ఎవరైనా సరే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతూ మీరు వాళ్ళతో స్నేహం చేద్దాం అనుకున్నా ఎవరన్నా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతూ కొంచెం దూరంగా మిమ్మల్ని పెడుతున్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఇది చేయవలసిందైతే మాత్రం ఖచ్చితంగా మంగళవారం రోజు ఒక్క గురువింద గింజ తీసుకొని నూట ఎనిమిది సార్లు మీ మనసులో ఏమైతే ఉందో అది కోరుకొని వాళ్ళ పేరు మనసులో చదివి ధార్మికంగా అయితేనే, ఇంకా ఎలాంటి ఇతరత్ర వాటికి మాత్రం ఇది ఉపయోగించదు, పనిచేయదు. ఏమైతే ఉందో నూట ఎనిమిది సార్లు మీరు ఏ కోరిక అయితే ఉందో అది కోరుకొని ఒక్కసారి వాళ్ళ పేరు చదివి వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ తెలియకుండా అలా వదిలేసి ఆ గురిగింద వచ్చేయండి. మీరు నిజంగా స్నేహం చేద్దాము, మీలో స్నేహం ఉంటే వాళ్ళలో కూడా మీ వైపు మంచితనం కలుగుతుంది. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం మనం పాటించి ఈ గురువింద గింజలతో లక్ష్మీదేవి కృపా కటాక్షంతో పాటు మనతో పాటు ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా మనతో ఉండాలని కోరుకునే ఈ ఒక్క చిన్నపాటి క్రతువు మనం చేస్తే అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణం.